హాయ్ ఫ్రెండ్స్, నేను Me Amaravathi Pilla. చూస్తుండగానే శ్రావణ మాసం వచ్చేసేసింది. అందులోనూ మూడో వారం వరలక్ష్మీ వ్రతం పౌర్ణమి రోజు ముందు వచ్చింది. ఈరోజు అయితే వరలక్ష్మీ వ్రతం అందరూ అయితే చేసుకుంటారు కదా, నేను కూడా అయితే చేసుకున్నాను. చాలా సింపుల్గా అయితే చేసుకున్నాను. ఎలా చేసుకున్నాను చూద్దరుగానే వచ్చేసేయండి. ముందుగా అయితే చక్కగా అయితే స్నానం అయితే చేసేసి తోరణాలు అయితే కట్టేసుకొని గడపకు శుభ్రంగా పసుపు కుంకుమ అయితే బొట్లు అయితే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. అటు ఇటు పువ్వులు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా అమ్మవారికి కావాల్సిన సామాగ్రి అంతా రెడీ చేసేసుకున్నాను అనమాట. పువ్వులు, పండ్లు, తమలపాకులు, గాజులు, ఇంకా అమ్మవారు ప్రతిమ, ఇంకా ఇదే అక్షింతలు, పూజ సామాగ్రి అయితే శుభ్రంగా నిన్నే కడిగేసుకొని కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా గ్యాస్ స్టవ్ కూడా శుభ్రంగా పూజ చేసేసుకున్నాను. ఇంకా ఈరోజైతే అమ్మవారికి ప్రసాదంగా అయితే నేనైతే బెల్లం అన్నం అయితే చేస్తున్నాను. అదే పొంగల్ అంటారు కదా ఫ్రెండ్స్, మా ఊర్లో అయితే పొంగల్ అనే అంటారు. పొంగల్ చేసుకుంటూ చేతి కంకణాలు అయితే రెడీ అయితే చేసేసుకున్నాను. ఇంకా అవన్నీ చక్కగా అయితే దేవుని పటాల దగ్గర అయితే అలంకరించుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో, చక్కగా పువ్వులు పసుపు కుంకాలు పెట్టుకొని చక్కగా పువ్వులతో అయితే అలంకరించుకున్నాను అమ్మవారిని, వరలక్ష్మీ వ్రతం అమ్మవారిని. నా దగ్గర అయితే అమ్మవారి పటం అయితే లేదు ఫ్రెండ్స్, కాకపోతే కానీ చేసుకోవాలని ఆశ. కొనుక్కుందాం కొనుక్కుందాం అనుకుంటున్నాం, అంతే పోతుంది. ఒక చిన్న లక్ష్మీదేవి చిన్న విగ్రహం అయితే తీసుకుందాం అనుకుంటున్నాను, అస్సలు కుదరట్లేదు. ఈసారి ఎట్లయినా సాధించి తీసుకుంటాను. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు టెంపుల్స్కి వెళ్తుంటాం కదా, అక్కడైతే గ్యారంటీకి తీసుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా అయితే తులసమ్మను కూడా అయితే పూజించేసుకొని తాంబూలం అయితే అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అయితే మా వారికి ఇంకా కంకణాలు ఎప్పుడు చూసినా మా వారు ఉంటారే కానీ ఇంట్లో ఎప్పుడు హడావిడి హడావిడి చేస్తాడనమాట. అయ్యిందా అయ్యిందా అయ్యిందని. ఈసారి అయితే ఫస్ట్ టైం అనమాట ఇంట్లో ప్రశాంతంగా అయితే పూజ చేసుకున్నాను. మా వారికి కూడా అయితే చేతికైతే కంకణం అయితే కట్టేసుకున్నాను. ఇంకా అలానే నేను కూడా అయితే చేతికైతే కంకణం అయితే కట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా అయితే ఇంకా మా వారి దగ్గర అయితే ఆశీర్వాదం అయితే తీసేసుకున్నాను. మంచిగా అయితే పూజ అయితే బాగా చాలా బాగా జరిగింది. ఎప్పుడు మా వారు అయ్యిందా అయ్యిందా అయ్యిందని టెన్షన్ పెడుతుంటారు, కానీ ఈసారి అయితే ప్రశాంతంగా అయితే చేసేసుకున్నాను ఫ్రెండ్స్. నా వీడియో అయితే చాలామంది అయితే చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ లైక్ చేయట్లేదు. అలానే ఒక చిన్న సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. అలానే అందరికీ వన్స్ అగైన్ వరలక్ష్మీ వ్రత శుభాకాంక్షలు. ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ చేయండి.